ఉద్యోగులకు పెన్షనర్స్కి స్వాగతం, సుస్వాగతం. రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్స్ అనేక సమస్యలతో చాలా కాలంగా సతమతమవుతున్నారు. వీరు సర్వీస్లో ఉన్నప్పుడు రాష్ట్ర ప్రభుత్వం రూపొందించిన పథకాలను ఫలప్రదం చేయడం కోసం అహర్నిశలు కృషి చేసిన వారే. అందుకే వారి బాగోగులు చూడాల్సిన ప్రభుత్వం వారిని పట్టించుకోకపోవడం వలన చాలా ఇబ్బందులు పడుతూ జీవనం గడుపుతున్నారు. కాంగ్రెస్ ఎన్నికల సమయంలో అధికారంలోకి వచ్చిన వెంటనే నెరవేరుస్తామని ఇచ్చిన హామీలలో ఒక్క హామీ కూడా అధికారంలోకి వచ్చి సంవత్సరమైనా నెరవేర్చలేదని చెప్పేసి రాయడం జరిగింది. వాస్తవానికి నెరవేర్చారు. 1వ తారీఖున పెన్షన్స్ అలాగే శాలరీస్ ఇస్తామని చెప్పేసి ఒకటైతే అన్నారు. వాస్తవానికి అదైతే ఇస్తా ఉన్నారు. అలాగే 2024 మార్చి నుండి రిటైర్ అయినటువంటి పెన్షనర్స్కు పెన్షన్ తప్ప ఏ పెన్షనరీ బెనిఫిట్స్ నేటి వరకు చెల్లించలేదు. వాటిని వెంటనే చెల్లించాలి. పెండింగ్లో ఉన్న మెడికల్ రియంబర్స్మెంట్ బిల్స్ వెంటనే చెల్లించాలి. బకాయి పడిన కరువు భత్యం విడుదల చేసి నగదుగా ఒకేసారి చెల్లించాలి. స్పెషల్ టీచర్స్ సర్వీస్కు నోషనల్ ఇంక్రిమెంట్స్ మంజూరు చేసి పెన్షనరీ బెనిఫిట్స్ అనుమతించాలి. తెలంగాణ మొదటి PRC recommend చేసినట్లు జూలై 2018 నుండి 20 సంవత్సరాల సర్వీస్కు పూర్తి పెన్షన్ ఇవ్వాలి. అంటే సిపిఎస్ రద్దు చేసి పాత పెన్షన్ విధానం ప్రవేశపెట్టాలి. ప్రతి జిల్లాకు 2 వెల్నెస్ సెంటర్లను ఏర్పాటు చేసి నిష్ణాతులైనటువంటి వైద్యులను నియమించి ఉచితంగా టెస్టులు చేసి నాణ్యమైనటువంటి మందులు అందజేయాలి. ఆర్టీసీ బస్సులో ఉచితంగా లేదా 50% రాయితీతో ప్రయాణ సౌకర్యం కల్పించాలి. ఈ కుబేర్ వ్యవస్థను రద్దుపరిచి గతంలో ఉన్నట్లుగా ట్రెజరీస్ డిపార్ట్మెంట్ ద్వారా చెల్లింపులు జరపాలి. పై సమస్యల పరిష్కారం దిశగా ప్రభుత్వం ఆలోచన చేసి ఇప్పటికైనా ప్రత్యేక దృష్టి పెట్టి పెన్షన్ల సమస్యలు పరిష్కరించి వారి జీవితాల్లో వెలుగులు నింపాలనే ప్రయత్నం చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షనర్స్ కోరుకుంటున్నారు. సో ఇది మనకి ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.